హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమంగా భద్రంగా ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో దినం ప్రభు మనతో మాట్లాడే మాటలు వాగ్దానాలు మనం విందాము. దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో 19వ అధ్యాయం 13వ వచనం ఈ రీతిగా ఉంది. మనము మన నిమిత్తమును మన దేవుని నిమిత్తమును వీరత్వము చూపుదుము. First Chronicles 19:13. Be of good courage and let be strong for our people and for the cities of our God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇదే మాటలు అచ్చంగా మరి రెండవ సమూయేలు గ్రంథంలో కూడా 10వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తూ ఉంటామండి. ఈ మాటలు అంటుంది వాస్తవంగా యోవాబు అండి. యోవాబు ఎవరంటే మరి దావీదు యొక్క సైన్యంలో ఒక గొప్ప అధికారి అండి. చాలా ధీరత్వం కలిగిన వాడు. అంత మాత్రమే కాదు, దావీదు యొక్క అక్క కొడుకండి ఈయన. పిల్లరా, అయితే ఇతను చాలా కఠినుడు, అలాగే రక్త పిపాసి, చాలా మరి ఇతనికి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అయితే పిల్లరా, ఇప్పుడు అంటున్నాడు ఈయన, మనము మన నిమిత్తము మన దేవుని నిమిత్తం వీరత్వం చూపుదాం రండి అని చెప్పేసి ఒక కాల్ అక్కడున్న ప్రజలకు ఇస్తూ ఉన్నాడు, సైన్యానికి ఇస్తూ ఉన్నాడు. పిల్లరా, దేవుని నిమిత్తము న్యాయం నిమిత్తము మనం పోరాడదాం రండి అని చెప్తున్నాడు. నిజమే, మన యొక్క జీవితాలలో పిల్లరా దేవుని కొరకు పనిచేసే వాళ్ళంగా ఉండాలి. నువ్వెవరివైనా ఎలాంటి వాడవైనా ప్రభు సన్నిధానానికి వచ్చి ప్రభు కొరకు పనిచేయడానికి ఇష్టపడితే ఆయన నిన్ను చేర్చుకుంటాడు, నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే ఈ లోకంలో సేవకుల నిమిత్తము లేకపోతే మరి సంఘాల నిమిత్తము ఈ రోజున ఎన్నో ఎన్నో అవాంతరాలు ఏర్పడుతున్న సమయంలో మనము ధీరత్వం చూపవలసిన ఆవశ్యకత నేటి దినాలలో కనబడతా ఉంది. ప్రభు కొరకు పని చేయవలసిన అవసరత ఉంది. దేవుని కొరకు మన జనుల కొరకు మన నిమిత్తము ప్రయాసపడవలసిన బాధ్యత భారము ప్రభు మనకు పెడుతూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడ దేవుని ప్రజలకు నష్టం కలుగుతున్నప్పటికీ, దేవుని ప్రజలు హింసించబడుతున్నప్పటికీ నువ్వు ముందు అడుగు వేయాలి అని చెప్పి మనవి చేస్తున్నాను. మరి ఈయన ఒక కాల్ చేస్తా ఉన్నాడు తన ప్రజలందరికీ, రండి మన నిమిత్తం, మన దేవుని నిమిత్తము ధీరత్వం చూపుదాం, ధైర్యం చూపుదాం, ముందుకు వెళదాం, పోరాడదాం, గెలుద్దాం అని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఈ రోజున నేను మీతో చెప్పేది ఏమిటంటే, ఈ లోకంలో మనము కూడా మరి శత్రు యొక్క అధికారం అంతటినీ కూడా ఓడించడానికి మనము నడుము కట్టాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు కొరకు, ప్రభు నిమిత్తము ప్రజలందరినీ ప్రభు వైపు, యేసు ప్రభు వైపు నడిపించడం కోసము మనము ధీరత్వం చూపాలి, ధైర్యం చూపాలి. పిరికి వారి వల్లే వెనుకకు జారిపోవడానికి వీల్లేదు. పిరికి వారండి ఎవరు అంటే అపవాది సంబంధులు, వారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని వారు. దేవుని ఎడల ధైర్యం కలిగి మనం ధీరత్వం చూపుతూ ప్రభు కొరకు మనం బ్రతకాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తున్నా. యెషయా గ్రంథంలో 43వ అధ్యాయం 1వ వచనము, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కటి వాగ్దానం ఇక్కడ మనం చూస్తున్నాం. పేరు పెట్టి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రత్యేకమైన ఈ ఆహ్వానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభు. అవును ప్రభు, మన నిమిత్తము, మన దేవుని నిమిత్తము ధీరత్వం చూపుతున్న జవాబు పలుకుచున్నట్లుగా తండ్రి నాయన, నీ ప్రియ బిడ్డలంగా ప్రభు ఈ లోకంలో నీ సొత్తుగా బ్రతుకుచున్న మేము ప్రభా నాయన, నాయన తండ్రి మరి క్రైస్తవ బిడ్డలకు లేకపోతే ప్రభా నాయన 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 నీ బిడ్డలకు, నీ స్వజనులకు నాయన నాయన తండ్రి కలుగుచున్న నాయన హింసలను బట్టి నాయన తండ్రి మేము ధీరత్వం చూపగలగడానికి, లోకంలో ప్రభా ముందుకు వెళ్ళగలగడానికి, పిరికి వారిగా వెనుక పారిపోకుండా తండ్రి నాయన నేను ముందడుగు వేసే ఆత్మజ్ఞానమును ప్రభ, ధైర్యమును, స్థైర్యమును బిడ్డలకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ మాకు అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీ సహాయం, నీతి న్యాయ యథార్థతను అనుసరించినట్టు సహాయం చేసి మహిమ పొందుకోరండి. ఇంకను ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి నాయన. అసహనంలో ఉంటే ప్రభా సహించుకునే మనస్సు అనుగ్రహించండి ప్రభా నాయన. ఆత్మహత్యలకు పాలు పడుతుంటే ప్రభా నాయన అటువంటి నాయన దురాత్మ నుంచి బిడ్డలకు కాపుదలు పెట్టమని వేడుకుంటున్నాను. కుటుంబాల్లో నాయన భద్రత దయచేయండి ప్రభా, దేశాలకు భద్రత దయచేయండి ప్రభా. మేముంటున్న మా విడిచి వచ్చిన దేశాలను రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
Have a great day. God bless you all.